శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. కాళీదేవి, అపరకాళి, భద్రకాళి, దక్షిణకాళి, అఘోరకాళి, శ్మశానకాళి. చాలామంది చాలా రకాలుగా కాళీదేవిని ఆరాధిస్తూ ఉంటారు. ఎక్కువగా ఇప్పుడు జనాల్లో ఉన్నటువంటి నానుడేంది అంటే దక్షిణకాళి, శ్మశానకాళి, అపరభద్రకాళి ఇటువంటి ఇవన్నీ ఉన్నాయి. కానీ కాళీదేవి అమ్మవారు పాజిటివ్ శక్తి, నెగటివ్ శక్తిగా ఉండేటటువంటి, కాలానికి శాసించేటటువంటి దేవతగా ఉండేటటువంటి దేవి. శుభయోగ గడియలకు శుభయోగ కాళీదేవిగా ఉండేటటువంటి తల్లి, అశుభయోగ గడియలకు అశుభయోగ కాళీదేవిగా ఉండేటటువంటి తల్లి. ఈ తల్లి అశుభయోగంలో 84 రకాలైనటువంటి శక్తి స్వరూపాలతో అందుకునేటటువంటి పూజ విధానాలు చాలా వేరుగా ఉంటాయి. అవి చాలా భయంకరంగానే ఉంటూ ఉంటాయి. అటువంటి విధానమైన పూజా విధానము చాలా భయంకరంగా ధైర్యముగా ఉండి చేసే నేర్చుకునేటటువంటి వారు ఉంటూ ఉంటారు. కొంతమంది సాధారణంగా కాళీదేవి మాతని ఆరాధించుకుంటూ ఉంటారు. వారు కూడా చాలామంది ఉంటారు. అయితే అసలు కాళీదేవి మాత గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి కొన్ని రహస్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. చాలా చాలా రహస్యమైనటువంటి విషయాలు. అందులో ఒక 4 విషయాలు మనం చెప్పుకుందాం. ఈ 4 విషయాలు కూడా ఏంటి అని అంటే, కాళీదేవిని ఎలా పూజించాలి, కాళీదేవిని ఎలా సాధన చేయాలి, కాళీదేవి హోమం ఎలా చేయాలి, కాళీదేవిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి అనేటటువంటి. ముందుగా కాళీదేవిని పూజించే విధానం. కాళీదేవిని పూజించాలి అని అంటే నీకు గురువు ఉండాలి. గురువు లేని వెడల విగ్రహాన్ని తెచ్చుకున్నా కానీ ఏదైనా సరే ఒక సాధకుడు అనేటటువంటి వాడు, ఒక ఉపాసన విధానంలో ఉన్నటువంటి వాడు, అది ఏ భగవంతుడైనా కావచ్చు. ఆ భగవంతుడికంటూ అతను సాధనా సమయం ఒకటి కేటాయించుకొని, కాలం అనేటటువంటిది కేటాయించుకొని ఆ కాలంలో అతను సాధన చేస్తాడు. కాబట్టి కాళీ యొక్క విధానంలోనే అతని యొక్క సాధన కొనసాగుతూ ఉంటుంది. ఈ సాధన చేసే ఉపాసకుడు ఎవరైనా ఏదైనా ఎవరైనా కావచ్చు. వారు ఎవరైనా సరే వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను కాళీమాత ఫోటో తెచ్చుకుంటున్నాను, నేను అమ్మని పూజించుకోవాలనుకుంటున్నాను, ఏ విధంగా పూజించుకోవచ్చు? అయ్యా నేను విగ్రహం తెచ్చుకోవాలనుకుంటున్నాను, విగ్రహాన్ని పెట్టుకొని ఎలా పూజించుకోవచ్చు అనేటటువంటి విషయాలు అతన్ని అడగాలి. ఒకవేళ అతనికి తెలిసిన వాడైతేనేమో చెప్పగలుగుతాడు, తెలియని వాడైతే చెప్పలేడు. తెలిసినటువంటి వాడు ఏం చెప్తాడు అంటే, నాయనా స్వామి, నీవు పెట్టుకునేటటువంటిది కాళీదేవి మాత యొక్క పటము, కాళీదేవి మాత యొక్క విగ్రహం. ఈ విగ్రహము కానీ ఈ పటానికి కానీ కాలాన్ని శాసించేంత శక్తి ఉంటుంది. నువ్వు కాలాన్ని బ్యాలెన్సింగ్ చేసుకునేటటువంటి స్థితి కలిగి ఉండాలి. కాళీదేవి ఫోటో పెట్టినావు అంటే నెగటివ్ కాలము కాళీదేవి దగ్గర ఉంటుంది, పాజిటివ్ కాలము కాళీదేవి దగ్గర ఉంటుంది. ఈ రెండిట్లలో నీకు ఏ కాలం కావాలి? అశుభ కాలము కావాలా, శుభయోగ కాలము కావాలా అని అడుగుతాడు. శుభయోగ కాలము కావాలి అని కోరుకుంటేనేమో పటానికైనా విగ్రహానికైనా రెండిట్లో ఏదైనా ఒకదానికైనా సరే నువ్వు పటం తెచ్చుకుంటే పటానికి ఖాళీ కట్ల బంధనలు వేస్తారు. విగ్రహం తీసుకుంటే విగ్రహానికి ఖాళీ కట్ల బంధనలు వేస్తారు. ఈ బంధనలు వేయటం వల్ల నెగటివ్ అనేటటువంటి శక్తులు కాళీదేవి దగ్గరికి రావు, శక్తులు రాకుండా ఉంటాయి. ఒకవేళ ఈ కట్ల బంధనలు వేయకుండా డైరెక్ట్ పటాన్ని కానీ విగ్రహాన్ని కానీ తెచ్చి పెట్టుకుంటే నీవు పెట్టుకున్నటువంటి ప్రాంతము సరౌండింగ్ అంటే గ్రామ దేవత అనేటటువంటి ఏ దేవత అయితే ఉందో ఆ దేవత ఆవరణలో ఉన్నటువంటి ఆ గ్రామం మొత్తము పాజిటివ్ శక్తి నెగటివ్ శక్తి మొత్తము కాళీదేవి దగ్గరకు వచ్చి స్టాక్ అవుతుంది. అప్పుడు శుభయోగము ఉన్నటువంటి సమయంలో మంచిగా ఉంటావు, అశుభయోగ సమయంలో చెడుగా ఉంటావు. ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో నువ్వు దేవతని ఆరాధించేటటువంటి సమయం ఎంచుకోవాలి. శుభయోగ సమయం అంటే దేవతకు పుష్పము, పసుపు, కుంకుమ, గంధము, కొబ్బరికాయ, పండ్లు, ధూపం, దీపం అనేటటువంటి నైవేద్య ప్రక్రియలతో నువ్వు చేసుకోవచ్చు. అశుభయోగము అని అంటే గనక ఏదైనా సరే మాంసము పదార్థాలు నివేదనగా సమర్పిస్తూ కాళీదేవి మాతని ఆరాధించుకునే ప్రక్రియ ఉంటుంది. మాంసము పదార్థాలు ఎందుకు అంటే అశుభ సమయంలో అసుర శక్తి దేవతలు మాత్రమే కాళీదేవిని ఆరాధిస్తూ ఉంటారు. ఆ సమయంలో నువ్వు కూడా ఆరాధించావంటే నువ్వు కూడా అసుర జాతికి సంబంధించినటువంటి వ్యక్తిగా మారేటటువంటి స్థితి గుణము నీకు ఏర్పడుతుంది. ఆ గుణములో నువ్వు ప్రయాణం చేయాలంటే అసుర సమయం తెలుసుకొని ఆ సమయంలోనే కాళీదేవి యొక్క పూజా విధానాన్ని నువ్వు నిర్వహించుకోవాలి అని చెప్తాడు. శుభయోగమైనటువంటి విధానంలో నువ్వు చెయ్యాలి అనుకుంటున్నావు అని అంటే అప్పుడు నువ్వు శుభయోగములో ప్రాతకాలంలో బ్రహ్మముహూర్తంలో కానీ లేదంటే అభిజిత్ లగ్న ముహూర్తంలో కానీ అమృత గడియల్లో కానీ కాళీదేవిని ఆరాధించడం వల్ల అక్కడ కాళీమాతని దేవతా శక్తులు ఆరాధిస్తాయి. కాలాన్ని శాసించేటటువంటి తల్లి అమ్మ, ఈ కాలము శుభయోగములో నీ విధమైనటువంటి స్థానయోగములో నడుస్తూ ఉంది, ఈ సమయంలో మేము నిన్ను ఆరాధించుకుంటున్నాం తల్లి అని చెప్పి అమ్మని ఆరాధించుకుంటూ ఉంటారు. అప్పుడు ఆ దేవతల యొక్క గుణగణముతో ఉన్నటువంటి విధానాన్ని నీకు కొనసాగేటటువంటి శక్తిని ప్రసాదిస్తుంది. అప్పుడు శుభయోగ విధములో నువ్వు గనక ప్రయత్నం చేసే పూజా విధానం ఉంటే అప్పుడు నెగటివ్ చెడు చేసే పూజగా చేసేటటువంటి విధానముతో ఉన్నటువంటి అసుర విధానంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఢీ కొట్టేటటువంటి శక్తి నీకు ప్రసన్నమవుతూ ఉంటుంది. అదే అసుర సమయంలో గనక నువ్వు చేసినట్లయితే అసుర సమయంలో ఏం జరుగుతుంది అని అంటే నీవు చెడు విధమైనటువంటి ఆరాధన పూజా విధానంలోకి వెళ్తావు. ఆ సమయంలో నీకు పెరుగుతూ ఉంటుంది, చెడు అనేది పెరుగుతూ ఉంటుంది. ఆ పెరిగేటప్పుడు ఏమైందంటే ఆ ఎఫెక్ట్ నీ మీద ఎక్కువ పడకుండా ఉండటానికి నువ్వు ఏమి చెయ్యాలి అన్నప్పుడు అంటే వేరొకరి మీదకి పంపించే విధానం చేస్తావు. అప్పుడు అవతల వాళ్ళు ఒక రకమైనటువంటి ప్రభావమైనటువంటి పరిస్థితులకు గురి అయిపోతాడు, చెడు విధమైనటువంటి పరిస్థితులకు. అది ఒక్కసారి మొదలు పెట్టినవు అని అంటే అవతల వాడు ఏంటంటే ఆల్రెడీ ఏ దేవత ఆరాధన చెయ్యకుండా ఉంటాడు కాబట్టి అతని మీదికి నువ్వు వదిలిపెట్టడం జరిగింది అని అంటే మాత్రం అతన్ని పీల్చి పిప్పి చేసే విధంగా నెగటివ్ శక్తులన్నీ ఆవహిస్తూ ఉంటాయి. నీవు పంపించింది నీ దగ్గర ఎక్కువైతున్న నెగటివ్ శక్తిని అవతలకు వదులుతూ వదిలినప్పుడు అతని దగ్గరికి పోయినప్పుడు అతనికి ఏంటంటే ఆ నెగటివ్ శక్తితో పాటు తన ఒంట్లో ఉన్న నెగటివ్ శక్తి, తన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ శక్తులన్నీ తనకు ఆవహిస్తూ ఉంటాయి. అప్పుడు అతను విచిత్ర విచిత్ర ప్రవర్తనలో అవన్నీ చేసుకుంటూ పోతూ ఉంటాడు. కాబట్టి అటువంటి విధానమైనటువంటి పూజా విధానానికి వెళ్తాను అని అంటే ఏ గురువు ఏ ఉపాసకుడు సహకరించరు. దానికి సంబంధించినటువంటి వారు వేరొకరు ఉంటారు, అక్కడికి వెళ్ళి చూసుకోమని తెలియచేస్తాడు. పాజిటివ్ విధంలో వెళ్తాను, దేవతాశక్తితో నేను సమాజంలో ఉన్నటువంటి మానవులందరికీ నేను ఉపయోగపడాలి అని అంటే గనక అప్పుడు కాళీదేవి పటానికి కట్లు వేస్తారు, కాళీదేవి విగ్రహానికి కట్లు వేస్తారు. కాళీ కట్ల మంత్రాలని ఉంటాయి. అవి చదువుతూ మంత్రాలతో నల్లదారముతో పోగులు వేస్తూ అమ్మవారికి అష్టమి రోజు అష్టబంధనలతో ఉండేటటువంటి కట్లను వేయాలి.
మొత్తము కూడా 2146 కట్లు ఉంటాయి. అవన్నీ చదువుతూ వేయాలి. అవి వేసిన తర్వాత ఎక్కడైనా నదీ తీరానికి తీసుకొని వెళ్ళి కాళీదేవి మాతకు విశేషమైనటువంటి జల అభిషేకాన్ని నిర్వహించాలి. జల అభిషేకాన్ని నిర్వహించిన తర్వాత మరలా అష్టమి తిథి వరకు ఆ యొక్క సాధకుడు, గురువు ఎవరైతే ఉంటారో గురువు యొక్క ఆధీనంలో పెట్టుకొని ఆ సాధకుడు మరలా అష్టమి రోజు నాడు ఇచ్చేసేటటువంటి ఏర్పాటు విధానాన్ని చేసుకుంటాడు. ఆ లోపల కాళీదేవి మాతకు ఈ ఉపాసన విధానంలో ఉన్నటువంటి వారు అమ్మవారికి తెలియచేస్తారమ్మా, నేను అన్ని అసుర కట్లు అన్నీ వేశాను, అసుర శక్తి మొత్తం కూడా నీ దగ్గరికి రాకూడదు, శుభయోగ శక్తి మాత్రమే నీ దగ్గర ఉండాలి. ఇవి మొత్తము 8 అనేటటువంటి అష్టమి తిథి నాడు వేశాను కాబట్టి 8 8 16 అష్టముల గడియల వరకు నీకు అష్టమ తిథులు 16 అష్టమ తిథులు వచ్చేంత వరకు ఈ కట్లు ఇప్పకుండా ఉంచి నేను నిరంతరము నా సాధకుడు నిన్ను పూజించుకుంటారు. ఇకపై నువ్వు శక్తిని ప్రసన్నింప చెయ్యి, అతనికి విశేషమైనటువంటి కాలశక్తిని అనుకూలించు, కాలకాళికాదేవిగా అతనిని అనుక్షణము కరుణిస్తూ శుభయోగమైనటువంటి కార్యాచరణలో అతని ప్రయాణాన్ని ప్రయత్నాన్ని దిగ్విజయం చేయి తల్లి అని చెప్పి చేయడం జరిగింది. నేను ఇప్పుడు చేస్తున్నటువంటి విషయం అదే. నా సాధకుడికి, నాకు సంబంధించినటువంటి శిష్యుడికి దేవతా విగ్రహాన్ని పెట్టుకొని ఆరాధించుకోవాలనుకున్నాడు. అందుకనే కాళీ కట్లు వేసి శుభయోగమైనటువంటి కాళీదేవిని అందిస్తున్నాను. శ్రీమాత్రే నమః.